ఏ కన్ను చూడదనా నీ విచ్చల విడిమిడిసి పాటు, ఏ చెయ్యి ఆపదనా తప్పటడుగే నీ అలవాటు, అదృశ్య దృష్టిగా సకల సృష్టి.
హాయ్ అందరికీ, మీ అందరికీ చాలా thank you. నా ఛానల్ మోనిటేషన్ అయింది. మోనిటేషన్కి ప్రధాన వీడియో ఒకటి ఉంది, అది మీకు ఇప్పుడు చూపిస్తున్నా, చూసేది మీరు అదే. అయితే ఏం జరిగిందంటే అక్కడ సిచ్యువేషను చాలామందికి తెలియక అర్థం కాక నేనేం పెట్టానంటే చిన్నపిల్లల్ని కాపాడిన ముస్లిం సోదరుడని పెట్టా. దానికి కూడా ఏంటంటే పిచ్చ కామెంట్లు అనమాట. కామెంట్లు ఎంత దారుణంగా అంటే తిట్టేసుకుంటున్నారు, Hindu muslim క్రిస్టియన్స్ అసలు ఏమీ లేదు. అంటే ఏంటి తప్పేంటి? ముస్లిం సోదరుడు అంటే ఏంటి తప్పు? నాకు చిన్నప్పటి నుంచి ముస్లిం ఫ్రెండ్స్ ఉన్నారు, వాళ్ళ ఇంట్లో నేను తిన్నాను చాలాసార్లు వెళ్ళి. వాళ్ళు నా పండుగలకు వచ్చినప్పుడు పెద్ద తిరుపతి నుంచి ప్రసాదం తెస్తే తినే వాళ్ళు చాలామంది ఉన్నారు ఫ్రెండ్స్ ముస్లిమ్స్లో. అలా ఏం లేదు. కాకపోతే ఈ వీడియో వైరల్ మట్టుకి 3.8 మిలియన్స్ వచ్చింది ప్రజెంట్, ఇంకా ట్రెండింగ్లోనే ఉంది అది. ఆ వీడియోకే నాకు దగ్గర దగ్గర 2000 మంది సబ్స్క్రైబర్లు వచ్చారు. I'm so happy. అది హ్యాపీ ఎందుకంటే వీడియో వైరల్ అయినందుకు, అంతేగాని హిందూ ముస్లిమ్స్ మధ్యన గొడవ పెట్టినందుకు కాదు. అది గొడవ నేను పెట్టలేదు, వాళ్ళు క్రియేట్ చేసుకున్నారు. అంత క్లియర్గా మెన్షన్ చేశా చిన్నపిల్లపై అరాచకం అని చెప్పి. అసలు ఏం జరిగిందంటే నేను పెద్ద తిరుపతి వెళ్ళి నా తెల్లవారుజామున 3:30 4ంటికి నేను ట్రైన్ దిగాను. దిగేసరికి అక్కడ నేను బయటకు వచ్చాను, ఆటో మాట్లాడుకున్నాను. లోపలైతే ఎక్కువ చెప్పారని చెప్పి నేను బయటకు వచ్చేద్దాం ఆలోచనతో, వర్షం కూడా పడుతుంది అప్పుడు. బయటకు వస్తుంటే కరెక్ట్గా ఈ ఆటో స్టాండ్ అయినా ముస్లిం అయినా ఆయన వెళ్ళి అక్కడ వాళ్ళని కొడుతున్నారు. కొడతామంటే అదే బాగా ఏం కాదు, ఒక చెయ్యి ఇలా అన్నారు అంతే. అనేసరికి ఏంటని చెప్పి నేను వెనక్కి తిరిగా. అప్పటికే నేను ఫుల్ వీడియో తీద్దాం అనుకున్నాను, నాకు అంత థాట్ లేదు అసలు. అంటే ఈ వీడియో అంత వైరల్ అవుద్దని థాట్ లేదు. ఏదైనా అన్యాయం జరిగితే మట్టి కంపల్సరీ నేను వీడియో తీస్తాను, అది ఎవరైనా పర్లేదు. అయితే అక్కడ ఏం జరిగింది సిచ్యువేషన్ అంటే, వాళ్ళిద్దరూ ఫ్రెండ్స్, వాళ్ళిద్దరూ కూడా ఫ్రెండ్స్ అనమాట. వాళ్ళు బీహార్ నుంచి అక్కడి నుంచి వచ్చారు. వాళ్ళు నైట్ అక్కడ మరి ట్రైన్ కోసం వెయిట్ చేస్తున్నారో దేనికోసం వెయిట్ చేస్తున్నారో తెలియదు, వెయిట్ చేస్తున్నారు. ఫ్రెండ్ కూతురు అనమాట అమ్మాయి. ఫ్రెండ్ కూతుర్ని పడుకుంటే ప్రైవేట్ ప్లేస్లో చాలా అసభ్యంగా ప్రవర్తిస్తున్నాడు. అంటే కనీసం పబ్లిక్ ప్లేస్ అని కూడా మర్చిపోయాడు ఆ యదవ. ఆ యదవన్నారు యదవ, ఫ్రెండ్ కూతురు అని కూడా లేకుండా చిన్నపిల్ల, ఆ పిల్ల నాకు తెలిసి 13 సంవత్సరాలు 12 సంవత్సరాలు ఉంటాయి ఆ పిల్లకి. మీరు చూస్తున్నారు కదా, లెగిసి ఆ అమ్మాయి సర్దుకుంటుంది ఇలాగా. ఇలా సర్దుకుంటున్నప్పుడైనా మీరు కనీసం బుర్ర ఉండాలి కదా కామెంట్లు పెట్టే వాళ్ళకి. 100 సార్లు చూసినా అర్థం అవ్వలేదు. అక్కడ పెట్టాను కదా చిన్నపిల్లపై అరాచకం అని పెట్టా, అంత క్లియర్గా మెన్షన్ చేసినా మీకు అర్థం అవ్వకపోతే నేనేం చేయను. మళ్ళీ వీడియో చేసి పెట్టా, మళ్ళీ వేరే వీడియో పెట్టా.
అంత క్లారిటీ ఇచ్చినా సరే మీరు అసలు ఎందుకు అర్థం అవ్వట్లేదు? ఇంకా పార్టీ వాళ్ళు కూడా, బీజేపీ వాళ్ళకి ఇది కనపడదా? వాళ్ళకి దీనికి సంబంధం ఉంది అసలు? మనం ఒక ఊర్లో బతుకుతున్నాం, అందరం కలిసిమెలిసి పెరగాలనుకుంటున్నాం. వాళ్ళు గతంలో ఏదో పూర్వంలో మనకేదో అన్యాయం చేశారని చెప్పి ప్రజెంట్ అలా అనడం నాకైతే కరెక్ట్ కాదు. నేను హిందువుని, పక్కా హిందువుని. నేను ప్రతి నెల పెద్ద తిరుపతి వెళ్తాను. పెద్ద తిరుపతి ముస్లిమ్స్, క్రిస్టియన్స్ వచ్చేవాళ్ళు కూడా ఉన్నారు, మీకు తెలియదు ఆ విషయం. నేను చూసా స్వయంగా, నేను చూసా పెద్ద తిరుపతిలో ముస్లిమ్స్ హిందీలో మాట్లాడుకుంటూ దర్శనానికి వెళ్ళొచ్చి చాలా హ్యాపీగా ఉంది. వాళ్ళు అంటే వాళ్ళు ముస్లిమ్స్ హిందీలో మాట్లాడిన మాత్రం ముస్లిమ్స్ అయిపోరు అనుకోవద్దు. నేను కిందకు వచ్చిన తర్వాత కూడా చూశాను వాళ్ళని, తెలుస్తుంది కదా. నేను చిన్నప్పుడు ముస్లిం వాళ్ళ ఇంట్లోనే అద్దెకున్నాం మేము, సో నాకు ఈజీగా అర్థమవుతుంది. సో Hindu muslims అని కాదు, అందరం కలిసి ఉందాం. దీన్ని రాజకీయం చేయకండి, మతం గురించి చేయకండి వీడియోని. కానీ ఈ వీడియో ఇంత దూరం తీసుకెళ్ళినందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున చాలా thank you, చాలా కృతజ్ఞతలు. నేను ఇన్ని రోజులు ఈ వీడియో మీద క్లారిటీ ఇవ్వాలనుకున్నాను, కానీ ఇప్పుడు ఇస్తాను. ఇప్పుడు ఇన్ని రోజులు నాకు కుదరలేదు, ఇప్పుడు నాకు ఇవ్వాలన్న థాట్ వచ్చింది. అసలు ఏం జరిగిందంటే అది వాళ్ళు ఈ ఊరోళ్ళు కాదు, ఫ్రెండ్ కూతుర్ని అరాచకం చేయబోతుంటే అక్కడున్న ముస్లిం సోదరుడు వెళ్ళి ఒక దెబ్బ వేసి నువ్వేం చేస్తున్నారో ఆడపిల్లని అని చెప్పి అడిగాడు. ఆ వాయిస్ కూడా స్టార్టింగ్ ఉంది, నువ్వేం చేస్తున్నారో ఆడపిల్లని అని చెప్పి చెప్పాడు క్లియర్గా. అయినా ఆ వాయిస్ కూడా ఉందా, అయినా సరే మీరు అది పట్టించుకోవాలా. ఓకే, ఎనీవే నా సబ్స్క్రైబర్లందరికీ చాలా చాలా thank you, thank you, thank you so much. ఇంకా నా వీడియోని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇది ఇంకా 10 మందికి వెళ్తుంది. నేను ఇచ్చిన క్లారిటీ బాగుంటుంది అనుకుంటున్నాను. వీలైతే నెక్స్ట్ ఆ ముస్లిం సోదరుతోనే ఇంటర్వ్యూ చేసి మీకు పెడతాను ఖచ్చితంగా త్వరలో. Thank you so much.